హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బజ్జీలు సూపర్ టేస్ట్తో ఉంటుంది. మనం ఉదయాన్నే ఏం పిండులు నానబెట్టినప్పుడు అప్పటికప్పుడు 10 నిమిషాల్లో చేసుకునే ఈ రెసిపీని ఒకసారి మీరు చేసుకోండి. చాలా రుచిగా ఉంటాయి. మనకు ఊకే ఒకే టిఫిన్ తినాలంటే తినరు కదా పిల్లలు కానీ ఇంట్లో వాళ్ళు. ఇలా చేసి పెడితే కొంచెం డిఫరెంట్గా హ్యాపీగా తింటారండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎలా చేసింది అన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. మనకి ఇవి కొంచెం పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించే విధంగా ఉంటాయి, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం పదండి. ఒక కప్పు మనం కడాయి పెట్టుకొని స్టవ్ అంటు పెట్టి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. హెల్దీగా చేయాలనుకుంటే గోధుమ పిండి వేసుకోండి, లేకపోతే మైదా పిండితోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని దాన్ని మనం వేపుకోవాలి. అంటే మనం ఆయిల్ కానీ ఏది కానీ వేయకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అట్లనే ఒక పావు కప్పు బియ్య పిండి వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఈ పిండిని ఒక 2-3 నిమిషాలు మంచి కమ్మటి వాసన వస్తుంది మనకి ఎగుతుంటే గోధుమ పిండి నుంచి అవర్ దాకా దాన్ని వేంపుకోవాలి. ఒక 2-3 నిమిషాలు వేంపుకుంటే మనకు పిండి అంతా ఎగుతుంది. పిండి వేంపుకుంటే ఎందుకంటే మనకు బజ్జీలు గుల్లగా వస్తాయి, టేస్టీగా మరింత టేస్టీగా ఉంటాయి. అందు గురించి కంపల్సరీ పిండిని వేంపుకోండి. ఇప్పుడు దాన్ని ఇంకో బౌల్లోకి తీసుకుందాం. తీసుకొని పిండి పూర్తిగా చల్లారినాక మనం అందులో ఒక స్పూను సాల్ట్ వేసుకోండి తగినంత. అట్లనే ఒక చిటికెడంత పసుపు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులు అల్లం ముక్కలు కట్ చేసి వేసుకున్నా పర్లేదు, అల్లం వెల్లుల్లి. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డని చిన్నగా కట్ చేసుకోవాలి. అట్లనే ఒక 2-3 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు తీసుకొని కట్ చేసి చేసుకోవాలి. అట్లనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర ఆకు తీసుకొని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు అదంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలి పిండిని. పిండిని కలుపుకున్నాక ఇప్పుడు ఇంకొక పావు కప్పు మనం శనగపిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు పిండి అంతా అట్లా కలుపుకోవాలి. పిండి అంతా బాగా పొడి పిండిని కలుపుకున్నాక మనం ఇప్పుడు అందులో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి. చాలా బాగుంటాయండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఒకేసారి కాకుండా మనం పిండిని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా పిండి అంతా కలుపుకోవాలి.
చూడండి, పిండిని కొంచెం అట్లా మనం చపాతి పిండిలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే కొంచెం అది ఫ్లబ్బీగా తయారవుతుంది. చూడండి, వాటర్ అన్నవి కొన్ని కొన్ని వేసుకుంటేనే మనం పిండిని కలుపుకోవాలి. ఒకసారి అంతా మనం చపాతి పిండిలాగా బాగా కలుపుకున్నాక మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ వేసి కొద్దిగా లూజుగా కలుపుకోవాలి. అప్పుడే మంచిగా కలుస్తుంది పిండి. ఇప్పుడు చూడండి, అట్లా కలుపుకున్నాం కదా, దాన్ని ఒకసారి మనం చపాతి పిండిలాగా బాగా నొక్కుతూ పిసుక్కోవాలి, కలపాలి. చూడండి, ఇప్పుడు మనం దాంట్లో అట్లా కలుపుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, కొద్దిగా ఇంగు వేసుకోండి, ఒక పావు స్పూన్ దాకా వేసుకున్నాక అట్లనే వంట సోడాతో ఒక చిటికడంత వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒకసారి పిండి అంతా కలుపుకోవాలి. చూడండి, స్పూన్ బట్టి కానీ చేతి అయితే మంచిగా కలుపుతుంది. పిండి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ గొల్లి నీళ్ళు పోసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి. అప్పుడే అది మంచిగా పిండి అన్నది సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, చేత కలుపుకోండి. చేత కలుపుకుంటే మనకు పిండి కొంచెం లబ్బీగా అవుతుంది. అందు గురించి చేత కలుపుకోవాలి. చేత కొంచెం బాగా చేపు ఇట్లా బీట్ చేసినట్టు కలుపుకోండి. అప్పుడే కొంచెం పిండి అన్నది ఫ్లబ్బీగా అవుతుంది. చూడండి, నేను ఎట్లా కలుపుతున్నా అట్లా కలుపుకోండి. బజ్జి అన్నది మనకు ఆయిల్లో వేసినప్పుడు పొంగుతూ లోపల గుల్లగా వస్తుంది ఇట్లా కలుపుకుంటే పిండిని. చూడండి, అట్లా కలుపుకోవాలి. ఒక్క 2 నిమిషాలు బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాన్ని చూడండి బజ్జి వస్తుందో లేదో అన్నది చూసుకోవాలి. అట్లా వాడాలి బజ్జి పిండి మనకు, అప్పుడే అది బజ్జి అన్నది మంచిగా వస్తుంది. ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా, దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం డీపైకి ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీకు కొంచెం పెద్ద సైజు కావాలి, బోండాలు లెక్క అయినా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ వేసుకోండి. బోండాలు లెక్క కావాలనుకుంటే పిండిని కొంచెం ఎక్కువ వేసుకోండి. కొంచెం పెద్ద సైజులో వస్తుంది బొండవారం. చిన్నగా బజ్జీల్లాగా పునుకుల్లాగా కావాలనుకుంటే ఇట్లా చిన్నగా వేసుకోండి. ఎట్లా చేసుకున్నా సూపర్ టేస్ట్ ఉంటాయండి. చూడండి, పొంగుతూ ఎంత బాగా వచ్చినాయో. పిల్లలకు కానీ ఇలా పెట్టింది ఉంటే ఆపరండి ఒక కప్పుతోటి, అంత బాగుంటాయి.
ఇది మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ లెక్కైనా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ లెక్కైనా చేసి పిల్లలకి ఇవ్వచ్చు, టీ టైం స్నాక్ లెక్కైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న సూపర్గా ఉంటాయండి. ఒక్కసారి అయితే కంపల్సరీ టేస్ట్ చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, నేను ఇంకో వాయిస్తాం వేస్తున్నా. మనకు పొంగుతూ చాలా బాగా వస్తాయి. మనకి ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ఇలా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. బయటికి తెచ్చుడు అవసరమే ఉండదండి. ఇలా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. బయటికి కావాలని అడగనే అడగరు పిల్లలు, అంత బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాంగస్తాం వెంటనే చేసి ఇవ్వచ్చు మనం కలిపి ఉంచుకుంటే పిండి. చూడండి, చక్కగా ఫ్రై చేసుకొని వీటిని సుధా తీసుకుందాం. అన్నీ అయ్యే విధంగా వేసుకోండి. పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా. ఎలా చేసుకున్నా ఇవి సూపర్గా వస్తాయి. ఇప్పుడు సర్వింగ్ చేసుకుందాం. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. తప్పక ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుందండి. తప్పక ఇలా అయితే చేసుకోండి, సూపర్ టేస్ట్తో ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయండి స్నాక్ రెసిపీ అయితే. ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయి.